Welcome to A one T V Telugu news. Manyam జిల్లా పార్వతీపురం మండలం డీజిల్ పంపు ఆపరేటర్లకు ఏడు నెలలుగా జీతాలు లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని ఆపరేటర్లు లబోదిబోమంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు జీతాలు ఇవ్వాలని వారంతా కోరుతున్నారు.
Srirlam D Sirlam Narsipuram Jamdala project R W S ఏడు నెలలు రన్నింగ్, ఎనిమిదో నెల జీతాలు అడిగాం. జేఈ గారు చెప్పారు, వారం రోజులు పోని మీకు జీతాలు అందజేస్తామన్నారు. అటువంటిది రెండు నెలలు అయిపోయింది. ఇప్పుడు అడిగితే ప్రాజెక్టు మూసిడి మేటి మీ మీద సివిల్ సివిల్ కేసు పెట్టి జైల్లో తోయిస్తామనేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు.